సార్, ఇప్పుడు మామూలుగా ఎప్పుడు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి వింటున్నాం sir, TTD board member chairman, chairman TTD board member, AO, JAO. అక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు వినిపిస్తుంటాయి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి. అసలు ఎవరేం చేస్తారు, ఎవరి తాలూకా బాధ్యతలు ఏంటి, ఎవరి తాలూకా ఛాలెంజెస్ ఏమి ఎవరికీ తెలియదండి. అసలు అది ఒక పెద్ద బ్రహ్మ పదార్థం అన్నమాట. మన పూరిలో ఉండే బ్రహ్మ పదార్థం ఉంటే చూడండి, అలాగనమాట. మీరు ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ అయ్యారు కదా, what are your responsibilities?
ఒకటండి ఫ్యాక్ట్ ఏంటంటే, తిరుమల బోర్డు మెంబర్ అయిన తర్వాత నాకు ఫస్ట్ నాతో ఉన్న బోర్డు మనకి పెద్ద పరిచయం ఉండదు. ఇప్పుడు నేను రెగ్యులర్గా తిరుపతి వెళ్తే నేను బోర్డు మెంబర్ ఏమైనా రిక్వెస్ట్ చేయాలి. రిక్వెస్ట్ చేస్తే ఆయన దర్శనం ఇస్తాడనే కాన్సెప్ట్ నాకు తెలియదు, అది నాకు ఐడియా లేదు. నాకు ఎట్లా దర్శనం వచ్చేది, ఒకసారి my home వాళ్ళు అడిగితే ఒకరోజు దర్శనం పంపించు, లేకపోతే మా ఫ్రెండ్, లేకపోతే క్యూలో వెళ్ళడమే చాలాసార్లు జరిగింది నాకు. క్యూలో వెళ్ళేటప్పుడు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ అంతా నాకు బాగా కనెక్ట్ అయింది. ఫ్రెండ్స్ అవుతుంటారు, కొంత ఫ్యామిలీ కనెక్ట్ అయిపోతుంటారు, సంబంధాలు కుదిరిపోతుంటాయి.
అవును,
ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అది.
అవును సార్.
క్యూలో వెళ్ళే వాళ్ళు కష్టపడుతున్నాను, that is ఆ రోజుల్లో, ఆ పీరియడ్ ఆఫ్ టైంలో, నేను 90sలో 80sలో ఆ టైంలో. తర్వాత నాకు తిరుమలకి నేను ఎక్కువగా షిరిడి సాయిబాబా డివోటీని. తిరుమల దగ్గరికి వెళ్ళాలంటే నాకు స్వామి అక్కడికి వెళ్తే నాకు మా నాన్నగారు చాలాసార్లు తీసుకెళ్లారు. ఆయన ఎట్లా తీసుకెళ్లారు, ఎవరితో కనెక్షన్ తీసుకెళ్లారు, ఆయనకున్న కాంటాక్ట్స్ అని మనకి తెలియదు. అప్పుడు నేను క్యూలోనే వెళ్ళేవాడిని. నాకు మీరు అన్నట్టు దీనికి బ్రేక్ దర్శన్, విఐపి దర్శన్, సేవలు ఇవన్నిటి కూడా నేను వెళ్ళా. నాకు ఐడియా లేదు, అంటే ఐడియా ఉందని వినిపించి నేను వెళ్ళా. దానికి ఏంటి అదో చెప్పేవారు, నలలు పడుతుంది అంటుంటే అనేవారు నాకు. తర్వాత నేను 2 years తర్వాత నేను బోర్డు అక్కడ అడ్వైజర్ అయ్యేటప్పుడు నాకు దర్శనాలు, బ్రేక్ దర్శన్స్ నాకు ఇచ్చారు. ఆన్సర్ గారు మీరు ఎప్పుడైనా వస్తే బ్రేక్ దర్శనంకి వెళ్ళండి అన్నారు. అప్పుడు కూడా నేను సేవలు ఏదో చెప్పేవారు కూడా నేను సేవలకు వెళ్ళా. ఒక్కరు అప్పుడు జిఆర్ స్వామి గారు నాకు ఒకసారి పంపించి, మనం సమతామూర్తి మనం డిజైన్ చేస్తున్నాం కదా, తిరుమల లాగా ఒక రెప్లికా చేయాలని ఉంది, నువ్వు వెళ్ళి చూసిరా అని ఆయన పంపిస్తే అప్పుడు నన్ను స్వామి దగ్గరికి వెళ్ళి నిలబెట్టారు. అప్పుడు వాళ్ళు అన్నారు, మీరు ఎంతసేపు అయినా నిలబడండి అన్నారు. అదృష్టం, నిల్చున్నాను, 5 నిమిషాలు అయింది. బట్ నాకు ఫస్ట్ మనం స్వామి దగ్గరికి వెళ్తే మనకి కోరికలను ఉంటే కనపడవు. ఫస్ట్ దేవుడి మీద ఆయన తీసేసుకుంటాడు మనని. స్వామి దండం పెట్టుకుంటున్నాను, చూస్తున్నానంటే స్టన్ అయిపోతున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత నాకు మన వల్ల వెనకాలందరికీ అడ్డు ఉందనిపించిన స్టార్ట్ అయింది నాకు.
అయ్యో మనం జరిగితే బెటర్, వాళ్ళు ఉండమంటారు, పెట్టమని నిలబడదు. But I didn't stand. అదే ఇప్పుడు కూడా నాకు అనిపిస్తుంటుంది, నేను వెళ్ళి ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఉండను. నాకు వెనకాల వాళ్ళు ఎంతోమంది అవర్స్ టుగెదర్ వెయిట్ చేస్తుంటారు.
అవునండి, గంటలు గంటలు.
సో అది అనిపించేది. తర్వాత మీరు ఇప్పుడు మీరు తీసుకున్న పాయింట్ ఏంటంటే, నేను బోర్డు మెంబర్ అయిన తర్వాత సరే ఏం చేయాలి, వాళ్ళు ఒక మనకి గైడ్ చేస్తారు, మీకు ఇంత ఉంటాయి దర్శనాలు, మీకు ఇన్ని సేవలు ఉంటాయి. నిన్న నాకు మొన్న వెళ్తే నాకు ఒక సేవ గురించి చెప్తారు వాళ్ళు, ఇట్లా ఉంది మీరు చేసుకోవచ్చు పొద్దున పొద్దున వచ్చి, అవునా అని ఒక బోర్డు మెంబర్ చెప్తాను. ఓ ఓకే రైట్. కొంతమంది చెప్తారు, సార్ మీరు రోజు వెళ్ళొచ్చండి గుళ్ళో. ఒక్కొక్కరు చాలామంది బోర్డు మెంబర్స్ భక్తులు, వాళ్ళు లైఫ్లో అంబిషన్స్ బోర్డు మెంబర్ అయిపోయి రోజు గుళ్ళో దర్శనాలు చేసుకుని ఒక్కొక్క పాయింట్. బట్ రూల్స్ అనేది ఏం లేదండి. బోర్డు మెంబర్ అనేది నేను అందరూ వింటుంటే నాకు రెస్పెక్ట్ ఇస్తే నాకు తర్వాత అనిపించింది ఒక స్టేటస్ సింబల్ అని. ఓ బోర్డు మెంబర్ అంటే ఇంకొకటి మీకు అడ్వాంటేజ్ అంటే మీరు ఇండియాలో ఏ టెంపుల్స్కైనా ఒక బోర్డు మెంబర్ అంటే మీకు you can go directly, ఆ ప్రియారిటీ ఉంటుంది మీకు ఏ గుడికి వెళ్ళినా. అంటే వాళ్ళు ఎందుకు ప్రియారిటీ ఇస్తున్నారంటే మళ్ళీ మీరు వాళ్ళకి దర్శనాలు ఇవ్వాలి. మళ్ళీ అయ్యో అడుగుతాడు, సార్ మీరు దేవస్థానం ఇవే ఉంటాయి అంతే. ప్రతిదానికి ఆ పొజిషన్కి it's value and responsibility position. అంటే వాళ్ళు మనం ప్రతి ఒక డిపార్ట్మెంట్ తీసుకుని దాంట్లో వర్క్ చేయొచ్చు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో నేను ఉన్నాను, చేసే వర్క్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఏవి చేయాలా వద్దా, మంచివి చేయాలి ఏవి చేయాలి, ఇవన్నీ కొన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు మనం డివైడ్ చేస్తారు.
ఓకే.
అవి depends on people how they interested, involvement అయ్యి వాళ్ళు దాని మీద సేవలు చేస్తూ ప్రతి బోర్డు మెంబర్కి ఒక సేవ చేయాలనే కోరికలతోటి లోపలికి వస్తారు.
మీకేమిటి అలర్ట్ అయింది sir?
Engineering department.
Engineering department.
Yeah, అంటే నాకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ is మన రెస్పాన్సిబిలిటీ జాబ్. అంటే హైలీ రెస్పాన్సిబిలిటీ జాబ్ అనేది మన డిసిషన్ మేకింగ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను, నాతో ఇంకొక ఇద్దరు బోర్డు మెంబర్స్ ఉంటారు, ముగ్గురు ఉంటాం. సో ముగ్గురు డిపార్ట్మెంట్లో board members, we have to take a decision ఏదైనా.
ఇది ఇంజనీరింగ్ okay.
సో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అడిగేవన్నిటి కూడా అవి కరెక్ట్గా ఉన్నా లేదా మనం చూడాలి. సో అది it's a big task. ఎందుకంటే మనమేమి ఇంజనీర్స్ కాము, ఏం కాము. సో మనకున్న నాలెడ్జ్ మనం స్టడీ చేయాలి, అవి కరెక్ట్గా ఉందా లేదా చూడాలి, అది ముందుకెళ్ళాలి. ఇది దేవుడి డబ్బు, దాన్ని ప్రాపర్గా వాడుకోవాలి.
నేనున్నంత పీరియడ్ వరకు నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వెళ్ళాలనేది నా పని. ఎందుకంటే నేను యాదాద్రి చేసేటప్పుడే మా అమ్మ మా జనరేషన్ మీద ఒట్టేసి చేశాను. ఎక్కడికైనా అదే దేవుడి పని అంటే I more interest, I don't దేవుడి పనులు దిగిపోతే నాకు పెద్ద చిన్న ఎవరు కనపడరు, నాకు దేవుడే కనిపిస్తారు అక్కడ. ఆయన ఎంత పెద్ద పొజిషన్ నాకు అవసరం లేదు, స్వామివారి is position. So I'm very straight. So ఇది చేయాలి, ఇది చేయకూడదు అనే దాంట్లోనే ఉంటాను.
ఓకే.
That's అంటే
తర్వాత ఇప్పుడు ఎక్కడో చూడడము సమ్వేర్ దానికి సంబంధించిన రిలేటెడ్ కంటెంట్ చదివానండి. అక్కడ రోడ్లు మరామతులకి వాటికి సంబంధించి మీరు నో అని చెప్పారని, మీరు అప్రూవల్ ఇవ్వలేదని ఏదో ఎక్కడ చదివాను. Is it right అండి?
యా అండి, కొంతవరకు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే డిపార్ట్మెంట్కి ఏంటంటే కొన్ని రోడ్స్ వేయాలి, కొంత బెటర్మెంట్ చేయాలని మైండ్స్లో ఉంటారు. బట్ మా దగ్గర అప్రూవల్కి వచ్చేటప్పటికి నా పాయింట్ అంటే నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఏదైనా మనకి ఒక ఐఐటి వాళ్ళ దగ్గర నుంచి డిపిఆర్ కంప్లీట్గా, ప్రతి రెనోవేషన్కి మనకి ఒక డిపిఆర్ ఉండాలి,
డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలి.
ఉండాలి. ఉంటే రేపు మన ఎవరు క్వశ్చన్ చేయరు. మనం ఎందుకు రోడ్డు చేస్తున్నామంటే నేను అన్నది ఏంటంటే ఏదైనా తీసుకుంటే నేను లేమ్యాన్, నేను I'm layman, నాకు మీరు ఒక పోస్ట్ ఇచ్చారు, నేను ఎట్లా అప్పుడు నేనేం చేస్తాను, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తే దానికి స్ట్రక్చరల్ డిజైన్ వస్తే నాకు దాని గురించి తెలియదు అనుకోండి, అప్పుడు నేనేమంటాను, దీనికి నాకు థర్డ్ పార్టీ చెకింగ్ కావాలంటాను. ఇప్పుడు జేఎన్టీలు ఐఐటికి పంపించి డ్రాయింగ్స్ అనేవి కరెక్ట్గా ఉందా లేదు వాళ్ళు చార్జ్ చేస్తారు, వాళ్ళు ఇస్తారు, వాళ్ళని బేస్ చేసి నేను ఓకే చేస్తాను. రేపు ఏమైనా టెక్నికల్గా ప్రాబ్లం వస్తే they will be responsibility.
Yes.
So ఇది ప్రతి వాళ్ళు ఇప్పుడు మీరు ఇల్లు కడుతున్నారంటే మీరు ఇంజనీర్ చదవాలని అవసరం లేదు, మీరు ఒక ఆర్కిటెక్ట్ నమ్ముతారు, ఆయన ఎక్స్పీరియన్స్ చూస్తారు,
కరెక్ట్.
ఓకే అని ఇంకా డీటెయిల్గా వెళ్తే ఆయన డ్రాయింగ్స్ కూడా మీరు ఇంకోళ్ళతో చెక్ చేస్తారు. ఇది జాబ్. నాకు ఇది కావాలి అంటే అట్లా బ్లైండ్గా సంతకం పెట్టలేను నేను బేసిక్గా. సో ఇప్పుడు కూడా చేస్తామంటున్నాను, we are going to do it, but we are waiting for some approvals. Approvals వచ్చేస్తే వి చేసేస్తాం. సో రోడ్ అనేది 80% చాలామంది బాగుంది అంటున్నారు, 20% అనేది నాకు తెలియదు. సో మేము ఏది అడిగినా కూడా నాకు ఏ పర్టికులర్గా ఏమైనా చేయాలన్నా కూడా నాకు అన్నీ సిస్టమేటిక్గా ఉండాలి తప్ప ఏదో నాకు తెలుసు అని చెప్పి నేను బ్లైండ్గా వెళ్ళలేను. అది నా సిస్టమ్. సో నాకు నాతో ఉన్న ఇద్దరు బోర్డు మెంబర్స్ కూడా నాకు అంత సపోర్టివ్గా ఉండి వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ కూడా. ఎస్ ఆనంద్ గారు, మీరు టెంపుల్స్లో ఉన్నారు, మీరు అన్ని మాస్టర్ ప్లాన్స్ అని డిజైన్ చేశారు కాబట్టి you know the subject. And వాళ్ళకు కూడా అంత నాలెడ్జ్ ఉంది, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా no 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 ఏవి చేసినా కూడా, ఎందుకంటే మనం we have to save that money. ప్రతి వాళ్ళు ఉండిలు వేసే డబ్బులతోటి మనం రోడ్లు వేస్తున్నాం, ప్రతి వాళ్ళ డబ్బులు అది. సో ఆ డబ్బులు మనం రోడ్లు వేస్తున్న ప్రతిది కూడా మీరు దేవుడి డబ్బు తింటే ఆ పాపం మీరు తీసుకుని వెళ్ళిపోతారు.
ఎగ్జాక్ట్లీ.
వాడు ఏ పాపం చేశాడో కోరుకొని వేస్తాడు, ఆ డబ్బులు మీరు తింటే డబ్బులు పోదు, పాపం పోతుంది.
ఆ పాపం
అందరూ ఏమనుకుంటారంటే డబ్బులు తిన్నాం మేము బాగున్నాం అనుకుంటారు. జనరేషన్ పోతుంది, పిల్లలు పోతారు. ఎందుకు పోతారు, ఏమవుతారు వాళ్ళ పిల్లలకి తెలియదు. ఆయన బాగునే ఉంటాడు. ఆయన ఈ పొజిషన్కి వచ్చి ఆయన డబ్బులు తినేటప్పుడు ఆయన ఏజ్ 50-60 ఉంటుంది, బతుకుతాడు మ్యాక్సిమం 20 సంవత్సరాలు. అప్పుడు ఆయన జబ్బు అనుకుంటాడు. ఆ టైంలో పిల్లలు పెళ్ళిళ్ళలో డివోర్స్ అవ్వడమో లేదంటే ఏదో జరగడం అవన్నీ జరిగేటప్పుడు ఇది మన దేవుడి వల్ల జరుగుతుంది, మనం ఆ రోజు తిన్నాం అని తెలియదు. సో ఈ కలియుగంలో అట్లాగనే జరుగుతాయి. బట్ ఆ భయం ఒకటి స్టార్ట్ అవుతాయి, ఇంకా ఎక్కడ జరగదు. సో
కానీ మరి మీకు మీరు అలాగే సంతకాలు గట్ట పెట్టను, అప్రూవల్స్ ఇవ్వను అని అంటే మీకు మీ మీద అప్రూవల్ రాదా బోర్డులో?
లేదు, అట్లా ఏమీ లేదండి.
Okay,
See, they are also respected, all board members and even though EO వీళ్ళందరూ కూడా they respected. Because నేను రీజన్గా అడుగుతా, ఏది ఇది కాకపోయినా సరే వాళ్ళు ఒక బిల్డింగ్కి పెయింట్ కొట్టాలన్నా కూడా ఇంత కొట్టాలా, ఎంతవరకు అంతవరకు చేయాలి. ఇప్పుడు రోడ్డు బాగాలేదని చెప్పి మనం తిరుమల నుంచి చెన్నై వరకు వేస్తాం, వేయం కదా.
ఏం కదా,
ఎక్కడ బాగాలేదో అక్కడే మనం కరెక్ట్ చేస్తాం. మీకు బ్లడ్ టెస్ట్ లాగా అక్కడక్కడ కాదు కదా. మీకు మనిషికి హార్ట్ ప్రాబ్లం అంటే హార్ట్ వరకే చేయాలి తప్ప బాడీ మొత్తం ఆపరేషన్ చేసేస్తారా? లేదు కదా.
కాదు.
సో సిస్టమ్ is ఎక్కడ చేయాలో అక్కడ రెక్టిఫై చేసుకోవాలి. ఇది సరే ఆనంద్ సాయికి టెక్నికల్గా నాలెడ్జ్ లేదని అంటే ఓకే, ఐఐటి నుంచి నేను అప్రూవల్ తీసుకుని రండి, వాళ్ళు వస్తారు కదా, టీం చేస్తారు కదా.
అవును,
దీంట్లో తప్పు ఎక్కడైనా ఉందా? ఏది లేదు. It's a fact. ఇది అందరూ చేస్తారు. సి, ఘాట్ రోడ్ కని ఒక సిస్టమ్ ఉంటుంది, రన్వే రోడ్స్ కని ఒక సిస్టమ్ ఉంటుంది, డిజైనింగ్ అన్ని డిజైన్స్ ఉంటాయి.
దేనికి దేని దానిదే.
విలేజ్లో వేసే రోడ్ మీరు ఘాట్ రోడ్లో వేయలేరు. అండ్ అక్కడ ఘాట్ రోడ్ మూవ్మెంట్స్ ఎక్కువ ఉంటూనే ఉంటుంది, పబ్లిక్ వస్తూ పోతూనే ఉంటారు. మీరు 1 మంత్ అంతా ఆపేసి రోడ్ చేయకూడదు.
ఇప్పటివరకు స్టేజ్ వేసి చేసుకుంటూ బాగున్నా లేకపోయినా ఒక 100 ఫీట్గా 200 ఫీట్గా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, ఎండ్ ఆఫ్ the day ఒక 2 ఇయర్స్కి మీకు ప్రాపర్ రోడ్లు వచ్చేస్తుంది. ఒకే రోజు కంప్లీట్ రోడ్ అనుకోకూడదు. That is my system.
Yes sir.
So మీరు అడుగుతున్నారు కానీ నేను చెప్తున్నా, మీకు అక్కడ క్వశ్చన్ న్యూస్ అయింది కాబట్టి నాకు చాలా మంది క్వశ్చన్ చేశారు.
అంతే. బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్.
ఏదో నేను ఇది పెద్ద విషయం ఏం కాదు. నేను ట్రాన్స్పోర్ట్ అంటే ఇట్లాంటివి చాలా విషయాలు కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు ఎస్బీసీ ఛానల్ ఉంది, వాళ్ళతో నేను అనదర్ అడ్వైజర్ డైరెక్టర్. సో నేనేమంటానంటే మనం ఎస్బీసీ అనేది ఒక ప్రైవేట్ ఛానల్ ఎంత ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, ఎస్బీసీకి ఉన్న అదృష్టం స్వామివారి ప్రతి ప్రోగ్రాంలు రోజు వాళ్ళు షూట్ చేస్తున్నారు. దాన్ని మనం we have to increase into different level of platform, అంటే ఆల్ ఓవర్ the world.
జరగట్లేదు కదండి అసలు. ఎస్విబిసి ఉన్నదా లేదా అన్నట్టుగా ఉంటుంది.
లేదు. అది చేయాలంటే అండి పని చేయాలి, మనం పని చేయాలి. రైట్ పీపుల్, ఇంకా చైర్మన్ రైట్ పర్సన్ రావాలి, కనెక్టెడ్ టు the films. అంటే ఇప్పుడు మ్యూజిక్ మీద ఉన్న వాళ్ళు రావాలి. ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్ వెళ్ళి, ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్కి వెళ్తే నేను సెట్లే చూస్తాను, టెంపుల్సే చూస్తాను. మ్యూజిక్ మీద ఉన్న వాళ్ళు, దాని మీద ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు చేస్తే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.